హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక దిశ మార్చిన మరో అల్పపీడనం రేపటి నుంచి ఈ జిల్లాల్లో మళ్ళీ భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తీరం దాటిన తెలుగు రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఏపీలో నేడు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవనున్నాయి. ఇక మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని ap విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ జైన్ గురువారం తెలిపారు. ఇక ముఖ్యంగా వినాయక నిమజ్జన నియస్ ఇక ముఖ్యంగా వినాయక నిమజ్జన సమయంలో నదీ కాలువలు, చెరువుల వద్ద ఏర్పాటు చేసిన హెచ్చరికా బోర్డులను తప్పనిసరిగా పాటించాలన్నారు. భారీ వర్షాలు కురుస్తున్నాయి కనుక వరద నీటిలో ఈతకు వెళ్ళటం, స్నానాలకు వెళ్ళటం లాంటివి చేయకూడదని హెచ్చరించారు. ఇక ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణా, గోదావరి నదులకు వరద ఉధృతంగా వచ్చి చేరుతుందని ap విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రకాష్ జైన్ వెల్లడించారు. గురువారం రాత్రి ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానది వరద ప్రవాహం ఇన్ అవుట్ఫ్లో నాలుగు పాయింట్ నలభై మూడు లక్షల క్యూసెక్కులు ఉండగా మొదటి హెచ్చరిక కొనసాగుతుంది. తెలంగాణలో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు ఉందని తెలిపారు. ధవళేశ్వరం వద్ద ఇన్ఫ్లో ఐదు పాయింట్ ముప్పై ఒకటి, అవుట్ఫ్లో ఐదు పాయింట్ ముప్పై లక్షల క్యూసెక్కులు ఉండగా వారం ఉదయం మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయి, ఆదివారంలోపు దాదాపు రెండవ ప్రమాద హెచ్చరిక స్థాయికి వరద ప్రవాహం చేరే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇక వాయుగుండం ఒడిశాలో తీరం దాటిన దాని ప్రభావం ఉత్తర తెలంగాణలో స్పష్టంగా కనిపిస్తుంది. నేడు తెలంగాణలో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. మిగతా జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వానలు పడతాయని తెలంగాణ వెదర్ మ్యాన్ తెలిపారు. శుక్రవారం నాడు ఆదిలాబాదు, నిర్మల్, మంచిర్యాల, కొమరం భీం ఆసిఫాబాదు, కామారెడ్డి, నిజామాబాదు, కరీంనగర్, జగిత్యాల, అలాగనే సిరిసిల్ల, పెద్దపల్లి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాల్లో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, నిర్మల్ జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా నేటితో ముగియనుంది.